హాయ్ అండి. ఎగ్ అండి, ఇవైతే ఉడకబెట్టిన. ఈ పొట్టు తీద్దామంటే చక్కగా రాలేదు. ఫస్ట్ పెట్టిన ఎగ్ అయితే ఇట్లనే వస్తుందట, తీస్తే రాదట చక్కగా. ఇట్లా ఊడిపోయింది అంతా. ఎంత పత్తి పెళ్ళంగా తీసినా ఊడిపోయింది. రోజు ఈ మధ్యలో ఎవరైనా చాలామంది ఎగ్గు తినాలని తింటారు కదండి. ఇవి అట్టిగా ఇట్లా తినాలంటే తినబుద్ధి అయితే లేదు, పొడి పొడి పోతుంది కదా. అందుకే వీటిని ఫ్రై చేసుకొని తింటే ఇష్టంగా తినచ్చు. కొంచెం సాల్ట్ మిరం వేసుకొని, కొంచెం ఏంపిన ధనియాల పొడి వేసుకొని ఇది ఫ్రై చేసుకుంటే చాలా ఇష్టంగా తినొచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది కూడా రోజొక్క ఎగ్గు తినాలి అని తింటారు కదా. రోజు తినే వాళ్ళకు తినబుద్ధి కాదు. రోజు కర్రీ వండుకోవాలంటే వండుకోలేము కదా. అందుకే ఇట్లా ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇష్టంగా తినొచ్చండి. నేను ఇప్పుడు ఫ్రై చేస్తా చూడండి. కొంచెం నూనె వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, సరిపోద్ది. ఇందులో సగమే వేసిన. ఇవి అట్టిగానే తింటాం కాబట్టి ఎగ్గు ఇందులో ఏం వేసుకోవాల్సిన పని లేదు. కొంచెం అయితే పసుపు వేసిన. ఇప్పుడు ఇందులో ఎగ్ వేసుకోవాలి. మనం అన్నంలో తినాం కాబట్టి, ఇది అట్టిగా తింటాం కాబట్టి ఇందులోకు తాలింపు ఏమి దినుసు వేసుకోవాల్సిన పని లేదు. తాలింపు దినుసు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వేసి ఉడికించినాం కదా ఎగ్గును, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అట్టిగా తింటాం కాబట్టి కొంచెమే కారం వేసుకోవాలి. కొంచెం వేసుకొని ఇట్లా తింపేసుకోవాలి. ఈ నూనె ఇట్లా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇదంతా పోద్దండి. నురుగుంది కాబట్టి ఇట్లా అనిపిస్తుంది. నేను కొంచెం వేసిన, వేయడం అయితే నూనె సరిపోను. ధనియాల పొడి, ఇది వేంపి పట్టిన ధనియాల పొడి ఇట్లా వేసుకోవాలి. ఇంకొకసారి కూడా తింపేసుకోవాలి. ఇట్లా వేగితే ఇష్టంగా తినచ్చండి. ఇదంతా నురిగే, ఇదంతా నూనె అని అనుకోకండి ఇంత పోసిందని. నేను వేసింది కొంచెము, ఈ నురుగుతోటి ఇట్లా అనిపిస్తుంది, ఇదంతా పోతుంది. చూడండి ఇప్పుడు ఉందండి నూనె. ఇంతకుముందు ఆ నురిగే నూనెలాగా చాలా అనిపించింది కదా. చూడండి చల్లారిందంటే అంతా వేయింది కదా. ఇట్లా ఉంటుంది, ఇష్టంగా తినచ్చండి. ఇట్లా చేసుకోండి. అట్టెగ్గు తినబుద్ధి కాని వాళ్ళు అట్టిగానే తింటాం కాబట్టి ఇందులో ఏం అవసరం లేదు. నేను వేసింది చూసిర్రు కదా, అంతే వేసుకుంటే సరిపోద్ది. బాయ్ అండి, ఉంటానండి.